మరణ భయం ఎంతటివారిని అయినా కుంగదీస్తుంది. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ చంపేస్తాం, అది ఈరోజు లేదా రేపు, ఏదో ఒకరోజు నీకు ముహూర్తం పెడతాం. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని గ్యాంగ్స్టర్లు బెదిరించాక ఎవరికైనా కంటిపై కునుకు పడుతుందా? ఇది అంత సులువేమీ కాదు. ప్రస్తుతం ఇలాంటి భయంకరమైన టెన్షన్ ఎదుర్కొంటున్నాడు Salman Khan. Bollywood సూపర్ స్టార్కు కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి ఉంది. అతడు తమ ఆరాధ్య దైవం కృష్ణ జింకను వేటాడి చంపాడనే పగతో బిష్ణోయ్ తెగకు చెందిన లారెన్స్ అనే ఒక కుర్రాడు పగబట్టి అతడు ఎదిగే క్రమంలో పగను పెంచుకుని దశాబ్దాలుగా స్టార్ హీరోని వెంటాడుతున్న కథ ప్రపంచం దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. ఇప్పటికి 6 నుంచి 10 సార్లు సల్మాన్కి అతడి కుటుంబానికి హత్యా బెదిరింపులు ఎదురయ్యాయి. జైలు నుంచే Lawrence Bishnoi సల్మాన్ కంటికి కునుకుపట్టనివ్వడం లేదు. ఇలాంటి భయానక పరిస్థితుల నడుమ నిన్నగాక మొన్న సల్మాన్ కార్లో వెళుతున్నా బాంబ్ దాడి చేసి చంపేస్తామని పోలీసులకు సంక్షిప్త సందేశం పంపి బెదిరించారు. దీంతో భాయ్ Security హై అలర్ట్ అయింది. ఇప్పుడు వాతావరణం అంతా టెన్షన్ టెన్షన్గా ఉందని Mumbai వర్గాల సమాచారం. బాంబు బెదిరింపు తర్వాత Salman Khan భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం ఈ బెదిరింపులపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. మేఘనా డేకా దర్యాప్తు అధికారి. సల్మాన్ 2 కోట్ల రూపాయలు ఖరీదైన SUV కార్ని గతంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ కార్లో వెళుతున్నా బాంబ్ విసిరి చంపేస్తామని SMSలో ఉంది. ఈ భయంకరమైన బాంబు బెదిరింపు తర్వాత సల్మాన్ వ్యక్తిగత ప్రైవేట్ Security గార్డ్ షెరా అతడి బృందం సహా 40 మంది గార్డులతో భద్రతను పెంచారు. Bollywood లో ఇప్పుడు అంతటా టెన్షన్ వాతావరణం అలుముకుంది. సల్మాన్ నుండి సైఫ్, షారూఖ్ ఖాన్ వరకు అగ్రతారలు ఇప్పుడు ఎటాకర్ల జాబితాలో ఉన్నారు. దీంతో సెలబ్రిటీలంతా హై అలర్ట్గా ఉన్నారు. అయితే సల్మాన్పై బెదిరింపుల వెనుక ఎవరున్నారు? ప్రమాదం ఎంత తీవ్రమైనది అనేదానిపై మరింత సమాచారం రావాల్సి ఉంది.